Telugu Desam Saibaba అనగానే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సీనియర్ ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో రాష్ట్ర వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ సాయిబాబా ఒకరు గుర్తుకొస్తారు. ఆయన ఆదివారం స్వర్గస్థులైనారు. రెండు పర్యాయాలు రాష్ట్ర వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ గా సేవలు అందించి ఈనాటికి వికలాంగుల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో వికలాంగులతో పాటు ఇతర జనాలకు కూడా మంచి సేవలు అందించి వారితో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. తాను ఎక్కడ ఉన్నా ఫోన్ చేస్తే చాలు ఫోనెత్తి సమస్యపై స్పందించి సాటి వికలాంగులకు అండగా నిలబడ్డ నేత సాయిబాబా. ఆనాడు ఎన్టీఆర్ అయినా నేడు ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత సీఎం చంద్రబాబు వద్ద మంచిగా నమ్మిన వ్యక్తిగా పేరు సంపాదించుకున్నారు సాయిబాబా. వికలాంగుల సమస్యలు అనగానే తక్షణమే స్పందించి పరిష్కరించే గుణం సాయిబాబాది. ఇప్పటికీ సాయిబాబాను మోరిగాడి నరసింహ, గంగారాం, నాగభూషణం లాంటి సీనియర్ వికలాంగుల నేతలు ఆయన చేసిన సేవలను కొనియాడుతారు. ఏది ఏమైనా సాయిబాబా ఆత్మకు శాంతి చేకూరాలని హిందూ నైన్ న్యూస్ తో పాటు మరియు రాష్ట్ర వికలాంగుల తరపున కోరుకుందాం.